ఇవి తినని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అస్సలే ఉండరు కదా. ఎందుకంటే మన చిన్ననాటి ఫేవరెట్ Pappu Chegodilu రూపాయికి 2 రూపాయలకి మన ఊర్లో ఉన్న చిన్న షాప్లో కూడా అందుబాటులో ఉండే స్నాక్. అదే రుచితో రావాలి అంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కరకరలాడుతూ నోటికి కమ్మగా భలే ఉంటాయి. మరి ముందుగా ఇక్కడ నేను శనగపప్పు తీసుకొని ఒక బౌల్లో దాంట్లో కొన్ని వాటర్ అయితే పోసుకొని నానబెట్టుకుంటున్నాను. మినిమం 2 అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. నేనైతే 4 అవర్స్ నానబెట్టేసుకున్నాను. అవి చక్కగా నానిన తర్వాత 2-3 సార్లు కడిగి శుభ్రం చేసుకొని ఆ పప్పుల్లో ఉన్న వాటర్ అంతా పక్కకు పోసేసుకొని ఒక క్లాత్ తీసుకొని ఇలా ఆరపెట్టేసుకోండి. పప్పుల్లో ఉన్న వాటర్ అంతా క్లాత్ పీల్ చేసుకుంటుంది. ఒక 10 నిమిషాలు ఇలా ఆరపెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఆరిపోతాయి. మీకు టైం లేదు అనుకుంటే ఫ్యాన్ కింద పెట్టేసుకోండి, త్వరగా ఆరిపోతాయి. ఇలా ఆరిపోయిన పప్పులన్నింటినీ ఒక బౌల్లో తీసుకొని పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని ఇక్కడ నేను 2 కప్పుల బియ్యపిండి తీసుకుంటున్నాను. అలాగే కప్పుకి కొంచెం తగ్గించి మైదా పిండి తీసుకుంటున్నాను. వీటి రెండింటిని ఒకసారి కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లో ఇక్కడ నేను ఎంత పిండి అయితే తీసుకున్నానో ఏ కప్పుతో అదే క్వాంటిటీలో వాటర్ కూడా తీసుకున్నాను. అవి కొంచెం వేడైన తర్వాత రుచికి సరిపడిన కారము, కొంచెం బటర్ వేసుకున్నాను. బటర్ ప్లేస్లో మీరు నెయ్యి లేదా డాల్డా అలాంటిది యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం వాము నలిపి వేసుకున్నాను. అలాగే మన రుచికి సరిపడినంత ఉప్పు, ఇవన్నీ చక్కగా కలుపుకుందాము. మనకి వాటర్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకున్నారనుకోండి, మీకు చక్కగా మిశ్రమం అనేది కలిసిపోతుంది. ఈ విధంగా నేనైతే పిండి మొత్తాన్ని వేసేసుకున్నాను. నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను ఎంత పిండి తీసుకున్నానో అంతే వాటర్ తీసుకోవడం వల్ల ఇలా కలిపేసుకొని కాసేపు ఆరనిచ్చామనుకోండి, కొంచెం ఆరుతుంది. అలా ఆరిన దాన్ని చక్కగా ఇలా మనము చపాతీ పిండి కలిపినట్టు ప్రెస్ చేసుకుంటూ మంచిగా పిండినైతే కలిపేసుకుందాము. నేను ఇక్కడ 2 భాగాలు తీసుకున్నాను, ఎందుకంటే ఆరిపోతుంది అని చెప్పి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోండి. కొంచెం కొంచెంగా తీసుకొని మనం పక్కన పెట్టేసుకున్న శనగపప్పులు అయితే ఉన్నాయి కదా, వాటిని ఇలా పెట్టేసుకొని మనం తీసుకున్న పిండి ముద్దని ఈ విధంగా చేసుకొని ఇలా అనేసుకున్నాం అనుకోండి, చక్కగా అంటుకుంటాయి. ఇలా మీకు ఎన్నైతే కావాలో అన్నీ ఒకసారి అయితే ఒక వాయికి సరిపడా చేసి పెట్టేసుకున్నారనుకోండి, పప్పులు ఊడిపోకుండా స్టిక్కీగా చాలా బాగుంటాయి. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని చెకోడీలు అయితే చేసేసుకుంటున్నాను. ఇవి చేసే ముందే ఆయిల్ పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా కాగుతుంది. ఇలా చేసుకున్న వాటిని మెల్లిగా ఒక్కొక్కటిగా ఈ ఆయిల్ అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఎన్ని పడతాయో అన్నీ మాత్రమే వేసుకోండి, ఎక్కువ ఎక్కువ ఏమి వేయొద్దు. ఎందుకంటే మనకి లోపల బోలు బోలుగా మంచి క్రిస్పీగా రావాలి అంటే ఇలా తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మనకి నురుగంతా పోయి ఈ విధంగా వచ్చినాయి అనుకోండి, పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు లోపల కానీ మనకి క్రిస్పీగా చాలా బాగుంటాయి. అంతే, మనకి ఎంతో ఇష్టమైన Pappu Chegodilu రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. బాయ్.